2/1/24 అనంతపురం పాతఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు. కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చిక్కుడుకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. చోలేకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. టమాటాలు కేజీ 10, కేజీ 10 దడె 30 టమాటాలు. ఉర్లగడ్డలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. ఎర్రగడ్డలు కేజీ 40, 3 కేజీలు 120. రేట్లు పెరుగుతున్నాయి చిన్నగా, మళ్ళా 2-3 రోజుల్లో తగ్గుతాయి. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బీనిస్ కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. కోసు కేజీ 20, అర్ధ కేజీ 10 కోసుగడ్డ. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. క్యారెట్ కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. 2/1/25 గురువారం అనంతపురం పాతఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. మేము డైలీ అప్డేట్ చేస్తాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రయిబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
కేజీ 10 టమాటాలు.